Vividha Bharathi YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము గా గుణింతంతో పదాలు నేర్చుకోబోతున్నాం. గా పక్కన సున్నా పెడితే గం, ట గంట. గాకు దీర్ఘమిస్తే గా, లాకి గుడిస్తే లి, గాలి. గాకి గుడిస్తే గి, లా క గిలక. గీకి పొల్లిస్తే గీ, త గీత. గాకి కొమ్మిస్తే గు, డాకి గుడిస్తే డి, గుడి. గూకు దీర్ఘమిస్తే గు, డాకి కొమ్మిస్తే డు, గూడు. గాకి వృత్తమిస్తే గృ, హ, మాకి కొమ్మిస్తే ము, గృహము అంటే ఇల్లు. గాకేత్వమిస్తే గే, లాకి కొమ్మిస్తే లు, పాకి కొమ్మిస్తే పు, గెలుపు. గేకి పొల్లిస్తే గే, యా, మాకి కొమ్మిస్తే ము, గేయము అంటే పాట అని అర్థం. గేకు ఐత్వమిస్తే గై, డాకి కొమ్మిస్తే do, guide. గాకి ఓత్వమిస్తే గో, డా డాకి కొమ్మిస్తే do, గా గాకి కొమ్మిస్తే గు, గొడుగు. గోకు పొల్లిస్తే గో, వాకి కొమ్మిస్తే వు, గోవు అంటే ఆవు.
గాకి ఔత్వమిస్తే గౌ, రాకి గుడిస్తే రి, గౌరీ. గా పక్కన సున్నా పెడితే గం, గ గంగా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.